గతంలో ktr గారు ఎస్ఎన్డిపి ఏ ఊసుకోపోయి అమ్మ బయట కూడా తిరగని కొడుకా మిమ్మల్ని ఏమనుకుంటున్నారా మీరు? ఈ అమ్మ ఏయ్ తోలు తీస్తా కొడుకా, ఒక్కొక్కొంది తోలు తీస్తా ఒక్కొక్కొంది చెప్తున్నా, తోలు తీస్తా. ఏమరే బయట కూడా తిరగని అని చెప్తున్నా నేను. రారా
ఇదా
సారథి మైక్ మాటలు వాయిస్ వెళ్ళిపోతుంది.
మాట్లాడు.
అధ్యక్ష. హైదరాబాద్కు సంబంధించి ఇది ఇంపార్టెంట్ అయిన సబ్జెక్ట్ అధ్యక్ష.
ఈ సభల ప్రతి సభ్యునికి మాట్లాడే అవకాశం ఉన్న
రాబోయేటువంటి రోజుల్లో సార్ ఈరోజు హైదరాబాద్ అనేది ఒక ఇంపార్టెంట్ ఒక సబ్జెక్ట్ కాబట్టి వ్యక్తిగతంగా ఎప్పుడు కూడా ఎవరిని మనం హర్ట్ చేయాలని కాదు, అందరినీ కలుపుకొని కొత్త సభ్యులకు ఆపర్చునిటీ ఇవ్వాలని they have been literally requesting to the chair. ఎందుకంటే వాళ్ళకి ఆపర్చునిటీ వస్తే
అలా అన్పార్లమెంటరీ వర్డ్స్ వాడి ఉంటే
that is not unparliamentary sir. అమ్మ అనేది హైదరాబాద్లో అది
వాడి ఉంటే రికార్డులను పరిశీలించి తొలగించు.
హైదరాబాద్ కా లాంగ్వేజ్ నీ అమ్మ మా అమ్మ బోల్.
danam nagender గారు, danam nagender గారు, danam nagender గారు,
नहीं, I'm not saying sir, वो सर रूटीन में आ जाता साहब, ऐसा बोल रहा हूं मैं. It's not this thing.
Nagender గారు.
Okay, I already express my regrets Akbar భాయ్, छोड़ दीजिए సార్. ఈరోజు ఇది ఇంపార్టెంట్ సబ్జెక్ట్ కాబట్టి సెషన్ స్టార్ట్ అయినప్పటి నుండి ఫస్ట్ డేనే ఎజెండాలో ఉంది సార్ ఇది.